Successful salesman మారటం ఎలా, దానికి కావాల్సినటువంటి మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవడం ఎలా, ఈ వీడియోలో మనం చూద్దాం. So let's get into the video. Successful కావడానికి నేను ప్రతిసారి చెప్తాను, ఎలా అయితే చెప్తున్నానో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, కానీ సేల్స్లో సక్సెస్ అవ్వటానికి కావాల్సినటువంటి బేసిక్ మైండ్ సెట్ ఎలా ఉండాలి ఈ వీడియోలో మనం మాట్లాడతాం. ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి రెండే రెండు విషయాలండి. ఈ రెండు విషయాల్ని కనుక మీ సేల్స్ మైండ్ సెట్లో మీరు ఇన్స్టాల్ చేసుకోగలిగితే రానున్న కొన్ని నెలల్లోనే మీకు మీ సేల్స్లో, పర్ఫార్మెన్స్లో, రిజల్ట్స్లో, మీ బాటమ్ లైన్లో డిఫరెన్స్ కనబడుతుందండి. సో ఫస్ట్ థింగ్, మొదటి విషయం ఏంటంటే, నేను సక్సెస్లో సేల్స్ అవ్వలే సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నేను గ్రో అవ్వలేకపోతున్నాను, నా రిజల్ట్స్ మారట్లేదని మీరు ఏదైతే బాధపడుతున్నారో, నా మొదటి ప్రశ్న ఏమిటి అని అంటే, సక్సెస్ని మీరు ఎలా డిఫైన్ చేసుకున్నారు? అంటే ఈ నెల కష్టపడతానండి, ఈ నెల ఇంత చేస్తానండి, ఈ నెల ఇంత సంపాదిస్తానని అని మీరు అనుకున్నారా? అసలు కనీసం ఈ నెలలో నేను ఇంత రెవెన్యూ జనరేట్ చేయాలి, నేను ఇంత ప్రాఫిట్ జనరేట్ చేయాలి అనేటటువంటి ఫిగర్ ఏమైనా పెట్టుకున్నారా ఆల్రెడీ మనసులో? లేకపోతే నేను వెళ్తాను, ఈ రోజు వెళ్తాను, మళ్ళీ తిరుగుతాను, రేపు వెళ్తాను, మళ్ళీ మాట్లాడతాను, నేను ఇలానే పరిచయం చేసుకుంటూ వెళ్తున్నానా? లేకపోతే ఈ సేల్స్ ప్రయాణం అనేది దానికి ఒక గోల్ ఉందా, దానికి ఒక లక్ష్యం ఉందా? ఇక్కడ నేను ఒక నార్మల్ గోల్ సెట్టింగ్ గురించి మాట్లాడడం లేదండి. నేను చాలా స్పష్టంగా వినండి. నేను చెప్పేది ఏమిటి అని అంటే, ఫస్ట్ పాయింట్, నేను ఈ రెవెన్యూ ఎంత రెవెన్యూకి టార్గెట్ చేస్తున్నాను, ఈ ఇయర్ నా గోల్ ఎంత, ఈ ఈ ఈ ఈ త్రీ మంత్స్లో, ఈ నైంటీ డేస్లో నాకు కావాల్సినటువంటి గోల్ ఏంటి, సేల్స్ మెట్రిక్ ఏంటి, నేను ఎన్ని కన్వర్జన్స్ చేయాలనుకుంటున్నాను, ఎన్ని లీడ్స్ జనరేట్ చేయాలనుకుంటున్నాను, దానికి కావాల్సిన విధంగా ఎన్ని కాన్వర్జేషన్స్ నేను చేయాలనుకుంటున్నాను, వాటికి కావాల్సినటువంటి డేటా మీ దగ్గర ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని క్లారిటీ ఉందా? పాయింట్ నెంబర్ టూ ఏంటి అని అంటే, ఇది ఇది మొదటి పాయింట్లోనే రెండు అంశాలండి. ఏంటి అంటే, ఫస్ట్ పాయింట్ అండి, మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు? రానున్న ఐదు సంవత్సరాల్లో, పది సంవత్సరాలలో మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు? ఇక్కడ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఎందుకు సార్, ఒక నైంటీ డేస్ అనుకోవచ్చు కదా, లేకపోతే వన్ ఇయర్ అనుకోవచ్చు కదా అని మీరు అడగవచ్చు. కానీ ఇక్కడ నేను చెప్పబోయే సీక్రెట్ చాలా ఇంపార్టెంట్ అండి, జాగ్రత్తగా వినండి. చాలా టాప్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పుడు కూడా డెకెడ్స్లో ఆలోచిస్తారండి. వాళ్ళు one year ninety days execute చేస్తారు, కానీ వాళ్ళ ఫ్యూచర్ విజన్ అంతా కూడా మినిమం టెన్ ఇయర్స్ విజన్ ఉంటుందండి. ఆ టెన్ ఇయర్స్ విజన్ మీకేంటి? టెన్ ఇయర్స్లో మీ రెవెన్యూ ఎలా ఉండాలనుకుంటున్నారు? మీ సేల్స్లో మీరు జనరేట్ చేసే ప్రాఫిట్స్ ఏ రేంజ్లో ఉండాలనుకుంటున్నారు? బేసిక్గా చెప్పాలంటే పోనీ మీరు ఎంత సంపాదించాలని అనుకుంటున్నారు, ఆ టెన్ ఇయర్స్ గోల్ ఏంటి, దానికి తగినట్టుగా ఫైవ్ ఇయర్స్ గోల్ ఏంటి, దానికి తగిన విధంగా మూడు సంవత్సరాల్లో మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, దానికి సంబ అదే విధంగా సంవత్సరంలో, అదే విధంగా నైంటీ డేస్లో మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు. ఫస్ట్ థింగ్, దీని మీద క్లారిటీ ఉందా? పాయింట్ నెంబర్ టూ, మీరు ఎందుకు అంత సంపాదించాలనుకుంటున్నారు? Yes, what is your why? Please understand this. మీరు ఎందుకు సంపాదించాలనుకుంటున్నారు? అంత అంత ఆర్థికంగా మీరు బలంగా అవ్వాలని ఎందుకు అనుకుంటున్నారు? ఆ మనీతో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు ఆ మనీని ఎలా యూజ్ చేయాలనుకుంటున్నారు? దాని గురించి ఎప్పుడైనా కూర్చొని డీటెయిల్స్ మీరు రాసుకున్నారా? మీరు ఇంత ఇంత టార్గెట్ ఎందుకు పెట్టుకున్నారు? కేవలం నాకు కావాలి అన్న అన్నందుకేనా? లేదా దాని పట్ల మీకు క్లారిటీ ఉందా? నా పిల్లల ఎడ్యుకేషన్కి నేను ఎంత ఖర్చు చేయాలనుకుంటున్నాను, నా ఫ్యామిలీకి ఇలాంటి లైఫ్ ఇవ్వాలనుకుంటున్నారు, నేను సొసైటీకి ఎంత చారిటీ చేయాలనుకుంటున్నాను, లేదా ఈ ఆల్రెడీ ఉన్నటువంటి ఒక గ్లోబల్ కాజ్కో ఒక ఏదైనా పర్పస్ కోసం నేను ఇలా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను, దాంతోపాటు నా లైఫ్ స్టైల్ని ఇలా మార్చుకోవాలనుకుంటున్నాను, దీంతో పాటు నేను ఇలాంటి కొత్త కొత్తవి ఏవో నేను నేను ఒక బుక్ రాయాలనుకుంటున్నాను, లేదా నేను నేను ఒక ఆర్గనైజేషన్ పెట్టాలనుకుంటున్నాను, లేదా నేను ఒక పది మందిని నేను డెవలప్ చేయాలనుకుంటున్నాను. మీ గోల్ ఏంటి అసలు? బేసికల్లీ మిమ్మల్ని ప్రతిరోజు కూడా ఇన్స్పైర్ చేసేటటువంటి రీజన్ ఏంటి? ఇంత మనీ జనరేట్ అవ్వాలి అని అనుకుంటే మీకు చాలా ప్యాషన్ ఉండాలి. కానీ ఈ ప్యాషన్ ఏంటి? రోజు మోటివేట్ చేస్తే వచ్చేదండి. మీకు ఒక కారణం ఉండాలి. మీరు నిద్ర లేవగానే నేను ఏ పని చేయాలనేటటువంటి ఆ ఆ ఇన్స్పిరేషన్ అనేది మీకు మీరుగా రావాలి అని అనుకుంటే ఇంత మనీని నేను ఎందుకు జనరేట్ చేయాలనే పర్పస్ మీద హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఉండాలి. ఈ రెండు విషయాలు, నేను ఎంత జనరేట్ చేయాలి, ఎంత ఏ టైంలో జనరేట్ చేయాలి, నేను ఎందుకు సంపాదించాలి ఇంత అనేటటువంటి క్లారిటీ మీకు ఉంటే, మీకు ఎడ్యుకేషన్ ఉందా లేదా, మీకు స్కిల్ ఉందా లేదా, మీకు టాలెంట్ ఉందా లేదా, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్. కానీ ఒకవేళ లేకపోతే అది డెవలప్ చేసుకునేటటువంటి ప్యాషన్ మీకు ఎక్కడి నుంచి వస్తుందండి? మీ బలమైనటువంటి రీజన్లో నుంచి వస్తుంది. Yes, this is why I want to earn this much money. ఇది క్లారిటీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉంటే డెఫినెట్గా కూడా మీకు రోజు మోటివేషన్ బయట నుంచి కాదు, లోపల నుంచి వస్తుందండి. అండ్ హ్యాపీగా మీరు ఉదయం లేవగానే ఎస్ ఇది నా టార్గెట్ ఈ రోజు అని మీరే మిమ్మల్ని సక్సెస్ఫుల్గా మార్చుకోవడంలో ఆ సక్సెస్ మైండ్ సెట్ని సేల్స్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఎనీ ఇండస్ట్రీ, మీరు realestate సక్సెస్ కోరుకుంటున్నారా, ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో సక్సెస్ కోరుకుంటున్నారా, మీరు ఎలాంటి ఇండస్ట్రీలో సక్సెస్ కోరుకున్నప్పటికీ కూడా బేసిక్గా నేను ఎందుకు సంపాదించాలి, నేను ఎంత సంపాదించాలి, నా టైం లైన్ ఎంత, నా డెడ్ లైన్ ఎంత, నా నేను ఎందుకు సంపాదించాలనుకుంటున్నాను అనేటటువంటి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ మీకు ఉంటే ఈ సక్సెస్ మైండ్ సెట్ని మీకు మీరుగా మీరు డెవలప్ చేసుకోగలరు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే డెఫినెట్గా లైక్ అండ్ Subscribe చేసి షేర్ కూడా చేయండి. పైగా ఈ ఈ ఈ ఛానల్లో నేను చాలా చాలా విషయాలు షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోస్ గురించి డెఫినెట్గా నన్ను ఎంకరేజ్ చేయండి. అండ్ చాలా వీడియోస్ మీకు ఏమైనా ఒక టాపిక్ మీద వీడియో కావాలంటే దయచేసి నాకు మెసేజ్ పెట్టండి, నేను ఆ టాపిక్ మీద వీడియోస్ చేస్తాను. Thank you so much. Love you. Bye.